హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ధన వ్యవహారాలన్నీ కూడా ఈరోజు బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. మిత్రుల నుండి శుభవార్తలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయని చెప్పవచ్చు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి యొక్క కలలు సాకారమవుతాయి. ఇక ఎవరైతే నూతన వాహనాన్ని కొనుగోలు చేయడంలో ఆటంకాలను ఎదుర్కొంటున్నారో అవి ఈరోజు తొలగిపోతాయని చెప్పవచ్చు. నూతన వాహనాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇక కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఆర్థిక అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇక బంధుమిత్రులతో సమావేశమవుతారు. తీర్థయాత్రలు చేస్తారు. ఇక ధనలాభం కూడా కనబడుతుంది. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే విద్యార్థులకు నూతన విద్య అవకాశాలు అనేవి అంది వస్తాయి. ప్రతి పనిలోనూ ఈరోజు విజయమే లభిస్తుంది. కుటుంబ సఖ్యత కనబడుతుంది. ప్రశాంతమైన జీవనం ఈరోజు మీ సొంతమని చెప్పవచ్చు. అలాగే దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక నూతన వ్యక్తుల పరిచయం అనేది కలుగుతుంది. మీ కష్టం ఫలించే సమయంగా చెప్పవచ్చు. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కాంట్రాక్టులను దక్కించుకోవచ్చు. కీలక వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఇళ్లను కూడా కొనుగోలు చేసే వీలైతే కనిపిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రాజకీయవేత్తలకు, కళాకారులకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. ఇక పరిశోధకుల యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యార్థులకు ఒక ప్రకటన ఊరటనిస్తుంది. మహిళలకి ఈరోజు ఉత్సాహవంతంగా గడిచిపోతుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కన్యారాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.